ఈరోజు వీడియోలో పాలిటీలో రాజ్యాంగ పరిషత్తు, భారత రాజ్యాంగం గురించి తెలుసుకుందాం. 1. రాజ్యాంగ పరిషత్తు భారత పార్లమెంటుగా ఎప్పుడు మారింది? 1 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి, 2 1949 నవంబర్ 25 అర్ధరాత్రి, 3 1950 జనవరి 25 అర్ధరాత్రి, 4 1950 ఆగస్టు 14 అర్ధరాత్రి. ఆన్సర్ 1 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి. భారత రాజ్యాంగ పరిషత్తు 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి నుంచి పార్లమెంటుగా మారి 1949 నవంబర్ 26 వరకు ఒకవైపు రాజ్యాంగ రచన చేస్తూ మరొక వైపు పార్లమెంటుగా విధులను నిర్వహించింది. 1952లో మొదటి సాధారణ ఎన్నికలు జరిగే వరకు రాజ్యాంగ పరిషత్తు పార్లమెంటుగా బాధ్యతలను నిర్వహించింది. 2 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చిన అంశాలు ఏవి? 1 పౌరసత్వం, 2 ఎన్నికలు, 3 తాత్కాలిక పార్లమెంటు, 4 రాష్ట్రపతి ఎన్నిక, 5 పైవన్నీయు. ఆన్సర్ 5 పైవన్నీయు. ప్రవేశిక ప్రకారం భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26నే అమల్లోకి వచ్చింది. నవంబర్ 26 జాతీయ న్యాయ దినోత్సవం. భారత ప్రభుత్వం 2015 నుంచి నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. రాజ్యాంగ పరిషత్తు తాత్కాలిక పార్లమెంటుగా విధులను నిర్వహించిన సమయంలో సభకు అధ్యక్షత వహించిన వారు 1 బిఆర్ అంబేద్కర్, 2 జీవి మౌలాంకర్, 3 వల్లభాయ్ పటేల్, 4 జవహర్లాల్ నెహ్రూ. ఆన్సర్ 2 జీవి మౌలాంకర్. జీవి మౌలాంకర్ రాజ్యాంగ పరిషత్తు తాత్కాలిక పార్లమెంటుగా వ్యవహరించినప్పుడు దానికి సభాపతిగా వ్యవహరించారు. మొట్టమొదటి లోక్సభకు 1952-56 మధ్య స్పీకర్గా వ్యవహరించారు. 1950 జనవరి 26 నుంచి మనం వైవిధ్యాలతో కూడిన జీవనంలోకి ప్రవేశిస్తున్నాం. రాజకీయాలలో సమానత్వం ఉంటుంది, కానీ సామాజిక ఆర్థిక జీవితాలలో అసమానత్వమే ఉంటుంది అని వ్యాఖ్యానించిన వారు 1 బిఆర్ అంబేద్కర్, 2 జవహర్లాల్ నెహ్రూ, 3 బాబు రాజేంద్ర ప్రసాద్, 4 వల్లభాయ్ పటేల్. ఆన్సర్ 1 బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రూపశిల్పి, స్వతంత్ర భారతదేశ మొట్టమొదటి న్యాయమంత్రి. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తికి ఒక ఓటు అని పేర్కొన్నారు.
భారత రాజ్యాంగ పరిషత్తులో అఖిల భారత షెడ్యూల్ కులాలకు వర్గానికి ప్రాతినిధ్యం వహించిన వారు? 1 ఫ్రాంక్ ఆంటోనీ, 2 హెచ్సి ముఖర్జీ, 3 మహమ్మద్ సాదుల్లా, 4 బిఆర్ అంబేద్కర్. ఆన్సర్ 4 బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ పరిషత్తులో భారత జాతీయ కాంగ్రెస్కు జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ ప్రాతినిధ్యం వహించగా సిక్కులకు హుకుం సింగ్, బలదేవ్ సింగ్ ప్రాతినిధ్యం వహించారు. అఖిల భారత మహిళా సంఘానికి హంసా మెహతా ప్రాతినిధ్యం వహించారు. రాజ్యాంగ పరిషత్తులో అఖిల భారత కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం వహించిన వారు? 1 హెచ్సి ముఖర్జీ, 2 జగజ్జీవన్ రామ్, 3 ఫ్రాంక్ ఆంటోనీ, 4 హెచ్పి మోడీ. ఆన్సర్ 2 జగజ్జీవన్ రామ్. రాజ్యాంగ పరిషత్తులో పార్సీలకు హెచ్బి మోడీ ప్రాతినిధ్యం వహించగా ముస్లింలకు మహమ్మద్ సయ్యద్ సాదుల్లా, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ప్రాతినిధ్యం వహించారు. అఖిల భారత హిందూ మహాసభకు శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రాతినిధ్యం వహించారు. రాజ్యాంగ పరిషత్ నియమించిన సలహా కమిటీకి అధ్యక్షులు ఎవరు? 1 జవహర్లాల్ నెహ్రూ, 2 బిఆర్ అంబేద్కర్, 3 సర్దార్ వల్లభాయ్ పటేల్, 4 వరదాచారి. ఆన్సర్ 3 సర్దార్ వల్లభాయ్ పటేల్. రాజ్యాంగ పరిషత్ కమిటీలలో అతి పెద్ద కమిటీ సలహా కమిటీ లేదా అడ్వైజరీ కమిటీ. ఇందులో చైర్మన్తో కలిపి 55 మంది సభ్యులు ఉన్నారు. ఇందులో 5 సబ్ కమిటీలు ఉన్నాయి. రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన ఏ కమిటీకి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షునిగా వ్యవహరించారు? 1 రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ, 2 కేంద్ర అధికారాల కమిటీ, 3 కేంద్ర రాజ్యాంగ కమిటీ, 4 పైవన్నీయు. ఆన్సర్ 4 పైవన్నీయు. రాజ్యాంగ పరిషత్తులో పై 3 కమిటీలకు జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షునిగా వ్యవహరించగా ప్రాథమిక హక్కుల సబ్ కమిటీకి జేబీ కృపలాని, అల్పసంఖ్యాకుల సబ్ కమిటీకి హెచ్సి ముఖర్జీ, భాషా కమిటీకి మోటూరు సత్యనారాయణ, ప్రెస్ గ్యాలరీ కమిటీకి ఉషానాథ్ సేన్ అధ్యక్షత వహించారు. రాజ్యాంగ పరిషత్తులో వివిధ కమిటీలు వాటి అధ్యక్షులకు సంబంధించి తప్పుగా ఉన్నది ఏది? 1 రూల్స్ కమిటీ రాజేంద్ర ప్రసాద్, 2 సారథ్య లేదా స్టీరింగ్ కమిటీ రాజేంద్ర ప్రసాద్, 3 జాతీయ జెండా తాత్కాలిక కమిటీ రాజేంద్ర ప్రసాద్, 4 ముసాయిదా కమిటీ జవహర్లాల్ నెహ్రూ. ఆన్సర్ 4 ముసాయిదా కమిటీ జవహర్లాల్ నెహ్రూ. రాజ్యాంగ పరిషత్తు కమిటీలలో అతి ముఖ్యమైనది ముసాయిదా కమిటీ. దీని అధ్యక్షులు బిఆర్ అంబేద్కర్. ఈ కమిటీని 1947 ఆగస్టు 29న ఏర్పాటు చేశారు.
రాజ్యాంగ పరిషత్తులోని వివిధ కమిటీలు వాటి అధ్యక్షులు సంబంధించి తప్పుగా ఉన్నది ఏది? పౌరసత్వ తాత్కాలిక committee P Varadachari, supreme court తాత్కాలిక కమిటీ పి వరదాచారి, మొదటి జాతీయ వేతన సవరణ కమిషన్ చైర్మన్ పి వరదాచారి, 4 advisory committee Jawaharlal Nehru. Answer 4 advisory committee Jawaharlal Nehru. Advisory కమిటీకి అధ్యక్షుడు వల్లభాయ్ పటేల్, అర్హతల కమిటీకి అధ్యక్షుడు ఎన్ గోపాలస్వామి అయ్యంగారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే 370 ఆర్టికల్ను ఎన్ గోపాలస్వామి అయ్యంగారు రూపొందించారు. రాజ్యాంగ పరిషత్తులోని వివిధ కమిటీలు వాటి అధ్యక్షులకు సంబంధించి తప్పుగా ఉన్నది ఏది? 1 staff finance committee Babu Rajendra Prasad, 2 order of business committee KM Munshi, 3 parliamentary నియమాల నిబంధనల committee GV Mavalankar, 4 union powers committee SC Mukherjee. Answer 4 union powers committee SC Mukherjee. Union powers కమిటీకి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షుడు. North east frontier tribal areas Assam sub కమిటీకి అధ్యక్షులు గోపీనాథ్ బోర్దాయ్. అస్సాం ప్రాంతాలను మినహాయించి ఇతర ప్రాంతాల సబ్ కమిటీకి అధ్యక్షులు ఏవి టక్కర్. భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గం అని అన్నవారు 1 హెచ్వి కామత్, 2 ఆర్డి బెనర్జీ, 3 కేసీ వేర్, 4 సర్ ఐవర్ జెన్సింగ్. ఆన్సర్ 4 సర్ ఐవర్ జెన్సింగ్. భారత రాజ్యాంగ పరిషత్తులో ఎక్కువ మంది సభ్యులు న్యాయ విద్యను అభ్యసించిన వారే. అందువలన సర్ ఐవర్ జెన్సింగ్ భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గం అని అన్నారు. భారత రాజ్యాంగం అర్ధ సమాఖ్య అన్నవారు కేసీ వేర్. భారత రాజ్యాంగాన్ని ప్రారంభించడానికి 26 జనవరి ఎందుకు ప్రాతిపదికగా తీసుకున్నారు? 1 భారత జాతీయ కాంగ్రెస్ 1930 జనవరి 26న స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంది. 2 ఆ రోజున 1942 క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. 3 ఆ రోజు సర్ స్టాఫర్డ్ క్రిప్స్ రాజ్యాంగ పరిషత్ ప్రతిపాదన చేశారు. 4 ఆ రోజు మౌంట్ బాటన్ వైస్రాయ్గా భారతదేశానికి వచ్చారు. ఆన్సర్ 1 భారత జాతీయ కాంగ్రెస్ 1930 జనవరి 26న స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంది. 1929 డిసెంబర్లో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం లాహోర్లో జరిగింది. దానికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షత వహించారు. పూర్ణ స్వరాజ్యమే తన లక్ష్యమని ప్రకటించారు.
రాజ్యాంగ పరిషత్తులోని తెలుగువారు ఎవరు? 1 విసి కేశవరావు, 2 పట్టాభి సీతారామయ్య, 3 ఎన్జి రంగా, 4 పైవారందరూ. ఆన్సర్ 4 పైవారందరూ. రాజ్యాంగ పరిషత్తులో 11 మంది తెలుగువారు ఉన్నారు. పై ముగ్గురే కాక T Prakasam Pantulu, N Sanjeeva Reddy, M Tirumalarao, Kala Venkatarao, Kalluri Subbarao, M Satyanarayana, Durgabai Deshmukh, Bobbili Raja Ramakrishna Rangarao. రాజ్యాంగం విఫలమైతే దానిని నిందించరాదు, అమలుపరిచే వారినే నిందించాలి. రాజ్యాంగం అనే దేవాలయంలోకి దెయ్యాలు చేరితే దానిని పగలగొట్టడానికి నేనే ముందుంటాను అని వ్యాఖ్యానించిన వారు 1 బిఎన్ రావు, 2 జవహర్లాల్ నెహ్రూ, 3 బిఆర్ అంబేద్కర్, 4 బాబు రాజేంద్ర ప్రసాద్. Answer 3 BR Ambedkar. BR Ambedkar రాజ్యాంగ రూపశిల్పి, స్వతంత్ర భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రి. హిందూ కోడ్ బిల్లు విషయమై జవహర్లాల్ నెహ్రూతో విభేదించి మంత్రి పదవికి రాజీనామా చేశారు. భారత రాజ్యాంగాన్ని అందమైన అతుకుల బొంత, నలుగురి ముఠాగా అభివర్ణించిన వారు 1 గ్రాన్విల్లే అస్టిన్, 2 డిడి బస్సు, 3 ఆర్డి బెనర్జీ, 4 కేసీ వేర్. Answer 1 Granville Austin. The Indian Constitution corner stone of a nation అనే గ్రంథాన్ని గ్రాన్విల్లే అస్టిన్ రచించారు. చిత్తు రాజ్యాంగ నిర్మాతగా ఎవరిని పేర్కొంటారు? 1 బిఆర్ అంబేద్కర్, 2 బాబు రాజేంద్ర ప్రసాద్, 3 జవహర్లాల్ నెహ్రూ, 4 బెనగల నరసింహారావు. ఆన్సర్ బెనగల నరసింహారావు. బెనగల నరసింహారావు రాజ్యాంగ పరిషత్తు న్యాయ సలహాదారుడు, గొప్ప న్యాయ నిపుణుడు. రాజ్యాంగ పరిషత్తులో ఎక్కువ సవరణలను ప్రతిపాదించిన వారు 1 ఎస్సి ముఖర్జీ, 2 ఫ్రాంక్ ఆంటోనీ, 3 హెచ్వి కామత్, 4 కేసీ వేర్. ఆన్సర్ 4 హెచ్వి కామత్. హెచ్వి కామత్ భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చారు. క్రింది వాటిలో సరికానిది? 1 రాజ్యాంగ పరిషత్తు నిర్మాణంలో ప్రజాభిప్రాయ ఛాయల్లేవు అని అన్నవారు కె సంతానం. రాజ్యాంగ రచనలో సమన్వయ పద్ధతి కంటే సర్దుబాటుకే ప్రాధాన్యత ఇచ్చారు అని అన్నవారు ఓపి గోయల్. భారత రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాలన్నింటిలోకి సర్వోన్నతమైందిగా అభివర్ణించిన వారు కెఎస్ హెగ్డే. 4 నా అభిష్టానికి వ్యతిరేకంగానే రాజ్యాంగ రచన చేశాను అని అన్నవారు బాబు రాజేంద్ర ప్రసాద్. ఆన్సర్ 4 నా అభిష్టానికి వ్యతిరేకంగానే రాజ్యాంగ రచన చేశాను అని బాబు రాజేంద్ర ప్రసాద్ అనలేదు.
బాబు రాజేంద్ర ప్రసాద్ 1946 డిసెంబర్ 11న రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. రాజ్యాంగ పరిషత్లో ఎక్కువ కమిటీలకు అధ్యక్షుడిగా వ్యవహరించారు. స్వతంత్ర భారత తొలి మంత్రివర్గంలో ఆహార వ్యవసాయ మంత్రిగా వ్యవహరించారు. భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతిగా, రెండుసార్లు రాష్ట్రపతిగా ఎన్నికైన ఏకైక వ్యక్తి. క్రింది వాటిలో సరికానిది. 1. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం డిసెంబర్ 9, 1946లో జరిగింది. 2. రాజ్యాంగాన్ని నవంబర్ 29, 1949 ఆమోదించారు. 3. భారత రాజ్యాంగ నిర్మాతలు 60 దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేశారు. రాజ్యాంగ రచనకు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. 5. పైవన్నీ సరైనవే. ఆన్సర్ 5 పైవన్నీ సరైనవే. రాజ్యాంగం ప్రభుత్వ అధికారానికి మూలం ప్రజలు. మన రాజ్యాంగంలో ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రాథమిక హక్కులు, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, గ్రామ పంచాయతీల ఏర్పాటు మొదలైనవి ఉన్నాయి.